పశ్చిమగోదావరి జిల్లా నరసాపురంలో రాష్ట్ర స్థాయి చెస్ పోటీలు గత ఎనిమిది సంవత్సరాల నుండి నులి శ్రీనివాస్ కుమారుడు జ్ఞాపకార్థంగా నిర్వహిస్తున్న చెస్ పోటీలకు విశేష స్పందన లభిస్తుందని, పోటీలకు జూనియర్, సీనియర్ లెవెల్స్ గా విభజించి నిర్వహించిన ఈ పోటీలకు సుమారు నాలుగు వందల మంది చెస్ క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీలను ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ సతీమణి బొమ్మిడి సునీత ప్రారంభించారు. అత్యధికంగా జూనియర్ లెవెల్స్ లో నిర్వహించిన పోటీలకే ఎక్కువ మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన బొమ్మిడి సునీత మాట్లాడుతూ ఎనిమిదేళ్లుగా రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం అభినందనీయం అభినందనీయమన్నారు. పోటీల నిర్వాహకులు నూలి శ్రీనివాస్ మాట్లాడుతూ చెస్లో యువ క్రీడాకారులను ప్రోత్సహించాలన్న లక్ష్యంతోనే ఈ పోటీలను క్రమం తప్పకుండా ప్రతి ఏటా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఫస్ట్ రౌండ్ ఒకటే ఉంటుంది, అయిపోయిందా? ఇంకా ఆయన అన్ని విధాల సహకారాలు అందించి ఈ చెస్ కాంపిటీషన్స్ నిర్వహించడం. మోహన్ శ్రీనివాస్ గారు ఆ తనయుడు.
అబ్బాయి చాలా చిన్న వయసులో ఇది అవడం చాలా బాధాకరం. కానీ వాళ్ళంతటితో ఆగిపోకుండా అభయ్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి ట్రస్ట్ ఏర్పాటు చేసి చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది మనందరికీ కూడా చాలా స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ఎవరైనా సరే పేరెంట్స్ అంతటితో ఆగిపోకుండా అందరినీ కూడా ఎంకరేజ్ చేసే విధంగా వాళ్ళ ముందుకు వచ్చారు. ఇక్కడికి వచ్చే విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా, పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ, అందరికీ కూడా ఆల్ the best అండి. ఈ అవకాశం ఇచ్చిన మాకు ధన్యవాదాలు. సంతోషం.
చెస్ ఈవెంట్ నిర్వహిస్తుంది. స్టేట్లో ఎక్కడ జరగదు ఫ్రీ ఎంట్రీతో చెస్ టోర్నమెంట్. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉచితంగా ఎంట్రీ ఫీజు లేకుండా టోర్నమెంట్ ఇండియాలో జరిగింది ఒకటే. కోవిడ్ సమయంలో కూడా కోవిడ్ సమయంలో కూడా సారు గ్యాప్ రాకూడదని కోవిడ్ సమయంలో కూడా ఆన్లైన్లో టోర్నమెంట్ పెట్టారు. సో ప్రపంచం మొత్తం మీదుగా maximum two two thousand entries అయితే ఆ టూ థౌసండ్ ఎంట్రీస్ ఫుల్ అయింది. దాంట్లో ఫిఫ్టీన్ మెంబర్స్ గ్రాండ్ మాస్టర్ ఆడారు. సో మీకు తెలిసి ఉంటుంది, కోవిడ్ సమయంలో ఏపీసీ తరఫున మనం కంటిన్యూస్గా ఆన్లైన్ టోర్నమెంట్ పెట్టాము. ఆ ఆన్లైన్ టోర్నమెంట్ కూడా ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయింది. దీని స్ఫూర్తితో ఏ ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ ఫ్రీ ఎంట్రీతో ఆ కోవిడ్ టూ ఇయర్స్ కంటిన్యూస్గా టోర్నమెంట్ పెట్టాం. ఈ టోర్నమెంట్ స్ఫూర్తితో, ఎందుకంటే ఆ టైంలో జనాల దగ్గర డబ్బులు లేవు, సో బయటికి వెళ్ళలేని పరిస్థితి. అలాంటి సమయంలో ప్లేయర్స్ నగదు రీత్యా కూడా లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మనం కరోనా టైంలో టూ ఇయర్స్ కంటిన్యూస్గా ఫ్రీ ఎంట్రీతో ప్రైజ్ మనీ టోర్నమెంట్ పెట్టాం. ఆ టోర్నమెంట్ పెట్టడానికి కారణం కూడా ఈ ఈ వేదికే కారణం.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ టోర్నమెంట్ రావాలని చెప్పి నేను చాలా ట్రై చేస్తున్నాను. కాకపోతే ఈ టోర్నమెంట్ సమ్మర్ హాలిడేస్ వస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ తరఫున టోర్నమెంట్స్ కంటిన్యూ అవ్వడం వల్ల నేను రాలేకపోయాను, మన్నించండి. ఫస్ట్ టైం ఈవెంట్ నేను పాల్గొన్నాను. సో ఇంత గ్రాండ్ ఈవెంట్ స్టేట్ లో జరుపుతున్నందుకు నులి సాయి చారిటబుల్ ట్రస్ట్ వారికి మరియు ఈ టోర్నమెంట్ ఆర్గనైజర్ అయిన మాస్టర్ చెస్ అకాడమీ డైరెక్టర్ చంద్రశేఖర్ గారికి, విచ్చేసిన క్రీడాకారులకి, విచ్చేసిన అతిథులందరికీ కూడా thank you thank you.